బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్య, ఆపదల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
ఆహా వారా జై గణేశ.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
వారా వారా
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా,
వారా
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదత్త గణనాథ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ మాపయ్యా.
వారా వారా జై గణేశ.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణ.
Thank you, thank you. Claps అండి ఒకసారి అందరూ కూడా.
అందరూ అందరూ డప్పట్లు కొట్టాలండి గట్టిగా. చాలా చాలా సంతోషం. ఇప్పుడు తదుపరి
అమ్మా భవాని,
అమ్మా భవానీ అంటూ జగజ్జల్లి కల్పవల్లి అయినటువంటి ఆ శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి చక్కటి గీతం వస్తుంది రెండవ పాటగా. కంకర కంకరమే శంకరండి. ప్రతి కంకర రాళ్ళలోనూ రాయి రప్పలోనూ భగవంతుడు నిండి ఉన్నాడు. అందుకే మనం వేప చెట్టుని అమ్మవారిగా మనం పూజిస్తాం. వేప చెట్టు ఏంటంటే విషవాయువుల్ని దరికి రానివ్వదండి. అలాగే తులసి మొక్క, మన వీధిలో తులసి మొక్క కూడా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది, మనకు అవసరమైనటువంటి ఆక్సిజన్ ఇస్తుందండి. కానీ ఆనవా లేదండి. తులసి మొక్క చాలా మంది వీధిలో లేవు, మనం వాడుతున్నాం. అంటే అనవసరమైనవి అనవసరమైనవి వాడుతున్నాం, అవసరమైన వాటిని దూరం చేసుకుంటున్నాం అన్నమాట అండి.
మీరు వెనక్కి ఉండండి, ఫ్రీగా ఉండండి కొద్దిగా. మీ పాట కొంచెం ఫ్రీగా ఉండండి.
ఈ ప్రకృతి అంటే శక్తి స్వరూపిణి మాట, అమ్మవారి మాట. మనం ఆచరిస్తే మనకి ఎంత ఆచరిస్తే అంతా కూడా ఆరోగ్యం కలుగుతుందండి. మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఆచారాలన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా సైన్స్ ఉంది మాట. అటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి ప్రకృతిని పూజించేటటువంటి సనాతన ధర్మం ఉంది. అటువంటి శక్తినిచ్చేటటువంటి ఆ మహాశక్తిని అమ్మవారిని అమ్మా భవాని అంటూ ఒక చక్కటి గీతంతో మన పిల్లలు నృత్యం చేస్తారు. చూసి ఆనందిద్దాం. ఒక్కసారి అందరూ కూడా కరతాళ ధ్వనులు వినిపించండి గట్టిగా.
జై శక్తి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. సృష్టికే దీపమా, శక్తికే మూలమా, నీదమ్మ అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూలపు కమ్మ,
One, two, two,
అమ్మ దిక్కుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుని భక్తుని చూడు.
one.
భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని
ఆహా. జై శక్తి. వాలా.
నిన్నకు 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 గల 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 నిన్నకు నిన్నకు జలమే కట్టి మరుకమే పట్టి నాట్యమే చేతుట అమ్మకు ఇష్టమట.
ఏయ్. వాలా. ఉండు. స్వామి. స్వామి. ఏయ్.
ఊరే ఊగే లక్ష్మీ భారతి కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చు తల్లి.
ఆహా. ఏయ్. ఏయ్. ఆహా. వాలా.
కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ, కాశీలో అన్నపూర్ణవే, శ్రీశైలం భ్రమరాంబ, ఆడ కనక దుర్గవు నువ్వే, కలకత్తా కాళీ మాతవే.
వాలా.
నరకుని హతమార్చి శ్రీకృష్ణుని కాచి సత్యభామని శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవి మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుడు శివుడైన సరితూగునా? బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పాటలతోటి ఆటకు వచ్చినట. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పాటలతోటి ఆటకు వచ్చినట.
వాలా. Thank you.
గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా అండి, ఇంకా గట్టిగా.
హలో హలో, మా ఊరు దేవుడు.
ఎంత పుణ్యం చేసుకున్నాయండి మన కళ్ళు, ఎంత ఆనందం. మన సినిమా చూసినా టీవీ చూసినా ఈ ఆనందం దొరుకుతుందా?
అమ్మా తల్లి, ఎవరైనా కూర్చుని వాళ్ళని పెట్టి మీ ప్లేస్ వాళ్ళని పెట్టి మీరు వెళ్ళండి.
అసలు దొరకదండి.
ఎవరైనా వెళ్ళి పర్వాలేదు, బయటకు వెళ్ళిపోవాలి.
ఇంతమంది పిల్లలు ఇంచక్క చక్కగా తయారై ఎంత అద్భుతంగా చేస్తున్నారు.
ఇంకో పాట వేసేయండి, మూడు పాటలు వేసేయండి.
కొంచెం సౌండ్ పెంచండి.
Mic sound.
Hello, అయితే ఒక విషయం చెప్పుకుందామని అందరూ కూడా ఇలా చూడాలి.
అమ్మా దగ్గరికి రండి, దగ్గరికి వచ్చి ఇవ్వండి, అలా గెత్తేయద్దు.
మరి ఏ దేశంలోనైనా ఒకరికి నలుగురు, నలుగురు ఐదుగురు, ఎవరండి భార్యాభర్తల కాంట్రాక్టులు పెళ్ళిళ్ళును. కానీ మన ఈ భారతదేశంలో చక్కటి కుటుంబ వ్యవస్థ ఉంది. దానికి కారణం రాముడండి. ఒకటే బాణం, ఒకటే బాట, ఒకటే సతి. ఇది రాముడు నడిచి మనకి చక్కటి దారిని చూపించాడు. రామో విగ్రహవాన్ సాధు సత్య ధర్మ సత్య పరాక్రమ అని చెప్పి మారీచుడు విరోధి చేత కూడా పౌరపడిగేటటువంటి సద్గుణ సంపన్నుడండి మన రాముడు. డాక్టర్ సూరిబాబు గారు
అమ్మా గాజు ముక్కలు ఏమంటే తీసి బయటకు పెట్టేయండి.
మా చిన్నారులందరినీ కూడా అభినందిస్తూ చక్కగా వంద రూపాయలు ప్రథమ తాంబూల సత్కారం అందించారు. వారికి ఆ సర్వేశ్వరుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు అందివ్వాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
అమ్మా రెడీనా?
అటువంటి శ్రీరామచంద్రమూర్తిని మన పిల్లలు చక్కగా నృత్యం చేస్తారు రాముడి గీతాన్ని. మా ఊరి దేవుడు అందాల రాముడు అంటూ చక్కటి నృత్యం చేస్తారు. మనం అందరం కూడా చూసి తిరగద్దాం ఒక్కసారి. గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
గోవింద గోవింద, జై జై శ్రీరామ్.
ఏమంటే మీ సొమ్మేం పోదు, నోరారో మాట్లాడంటే మీరు ఏం డబ్బులు ఏమవద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భలే భలే, మీకోసం ఇంకా హుషారుగా చేస్తారండి మా పిల్లలు. ఎందుకంటే ఇక్కడికి రావడం వరకు, ఇక్కడ వచ్చిన తర్వాత స్వామి ఇష్టమండి. ఎంతసేపు చేయించుకోవాలో ఎలా చేయించుకోవాలో అంత స్వామి చేయించుకుంటాడు.
మా టైం అయిపోయింది.
ఎంతమంది నిలబెడుతున్నారు స్వామి కొంచెం చూడమన్నా స్వామి కోసం చేస్తున్న స్వామి చూడొద్దా?
మూసావయ్యా, మాకు టైం అయిపోయింది. టైం మెయింటైన్ చేస్తాను నేను.
Okay ready sir. సరేమ్మా, సాంగ్ అయిపోయినా కొద్ది ఎదరగా, కొద్ది ఎదరగా సౌండ్ పెట్టు. రైట్ తల్లి చూసుకోండి అమ్మ, లైన్ చూసుకోండి. కొద్ది అనుకోండి, కొద్ది అనుకో ఇలాగా లైన్ చూసుకో అమ్మా. బాలు, భవ్య,
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామ, మనువు కోరింది సీతమ్మ భటిర భటిర భటిర.
ఝాన్సీ.
చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. రామయ్య నలుబంట సీతమ్మ తెలుబంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ పెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట. చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాడికట్టు రామయ్యే తారక రామయ్య. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాజీనైన నాటిక చేసి ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్ళకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందళ్ళు ఓ రామ నీ పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
ఆహా, తిరుగు చిన్నకి అటు వెనక్కి చిన్నకి పెద్ద అటు.
రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే బయట లేదురా. సీత సిరి పండించే మడ్డు ఉన్న మగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడత తిప్పి పుణ్యమేమో కప్ప తిప్పే భరతే నీ కథ రామా. కంచర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వు ఆరగించావు. త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
జై Sriram.
Thank you, thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అందరూ అందరూ ఒక్కసారి గట్టిగా. వాళ్ళు మీరు నీరసంగా ఉంటే వాళ్ళు ఇంకా నీరసపడిపోతారండి. గట్టిగా కొట్టండి అప్పట్లు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమ్మా చూడండి, అక్కడ ఏమన్నా గాజు ముక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోండి అమ్మా.
పచ్చా పచ్చ నీడవేని.
జానపద నృత్య గీతం. ఊరు పచ్చగా ఉంటే, పల్లె పచ్చగా ఉంటే మనం పచ్చగా ఉంటాం. ఇందాక చెప్పాను కదండి, ప్రకృతి జన్మభూమిని స్వచ్ఛ భారత్ అని మనం ఇప్పుడు నాటు నాటుకుంటున్నాం పర్యావరణం బాగుండటం కోసం. కానీ ఆనాడే మన ఋషులు మునివర్యులు, అంతెందుకు రాముడు కూడా అడవికి వెళ్ళింది తండ్రి మాట జమదాటక. ఒక విషయం అయితే అడవుల్ని సంరక్షించడానికి, అడవుల్లోనే యజ్ఞయాగ క్రతువులు జరిగేవి, వాటిని సంరక్షించడానికి రాక్షస సంహారం చేయడానికి అడవులకి వెళ్ళాడు. అంటే ప్రకృతిని మనం చల్లగా చూస్తే ప్రకృతి మనం చల్లగా చూస్తుంది అంటాడు. అలాగే భక్తులు పెద్దలు యేసుబాబు గారు, తూమి యేసుబాబు గారు ఈ పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తూ చక్కగా వంద రూపాయలు తాంబూల సత్కారం అందించారండి. వారికి స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు అందివ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం. చింతపల్లి రామలక్ష్మి గారు వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు పిల్లలందరినీ అభినందిస్తూ చక్కగా తాంబూల సత్కారం అందించారు. వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు అందించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. గద్దాడ గోపాలకృష్ణ గారు వంద రూపాయలు తాంబూల సత్కారం అందించారు.
అమ్మ వాటర్ తాగండి.
వారికి ఆ స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు అందివ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం. అమ్మ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మళ్ళీ నాట్యం చేయలేరే, కొద్ది కొద్దిగా తీసుకోండి.
తక్కువ తక్కువ తీసుకోండి అమ్మా.
బలభద్రుడు గిరిబాబు గారు మరి అభినందిస్తూ పిల్లలందరినీ ఐదు వందల రూపాయలు తాంబూల సత్కారం అందించారు. గిరిబాబు గారు ఐదు వందల రూపాయలు తాంబూల సత్కారం అందించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ సోమేశ్వర స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు అందివ్వాలని కోరి.
భజన బృందం. అదే ఎదర రేపు పొద్దున్న.